కన్జ్యూమర్కి పంటకాలం ఒక 2-2.5 నెలల పంటకాలం అవుతుంది. అంటే మేము మొక్క పెట్టిన కాడి నుంచి 2.5 months to 2.5 months నుంచి మేము ప్రొడక్షన్ స్టార్ట్ అవుతుంది. సో మళ్ళీ ఆ ప్రొడక్షన్ మనకి 3 months 4 monthsకి అయిపోతుంది. ప్రొడక్షన్ అయిన తర్వాత అప్పుడు మళ్ళీ మనం మొక్క పెట్టుకునే దానికన్నా మనకున్న ఎక్స్టెంట్లో 2 పార్ట్స్ కింద డివైడ్ చేసుకొని, ఫస్ట్ పార్ట్ ఇప్పుడు మీరు హార్వెస్టింగ్ రెడీ, అది కాయలు కోస్తున్నాం. అందుకని మళ్ళీ సెకండ్ పార్ట్ ఏం చేసినాము, ఇప్పుడు ఇట్లా హార్వెస్టింగ్ కాకుండా గ్రోయింగ్ స్టేజ్లో కనుక పెట్టుకుంటే సెకండ్ పార్ట్ మనకి throughout the year crop rotation ఉంటుంది. సో ఇది ఏంటంటే ఫార్మర్కి కన్జ్యూమర్కి ఇంటరాక్షన్ పాయింట్ అనమాట. అంటే మొన్న కాయలు ఇచ్చారు, మళ్ళీ ఎప్పుడు ఇస్తారు, మళ్ళీ పంట వచ్చేదాకా ఆగాలని కస్టమర్ డిసాటిస్ఫై అవ్వకుండా మనకున్నటువంటి ఫామ్లోనే 50% ఫస్ట్ స్టార్ట్ చేసుకొని అది ఫ్లవరింగ్ స్టేజ్కి రాగానే సెకండ్ పార్ట్ స్టార్ట్ చేసుకుంటే రెండింటికి కూడా మనకి జస్టిఫికేషన్ అవుతుంది. అంటే కన్జ్యూమర్కి త్రూఅవుట్ the year మనం క్రాప్ ఇవ్వచ్చు, ఫార్మర్కి త్రూఅవుట్ the year మనకి క్రాప్ రొటేషన్ అనేది దాన్ని తీయవచ్చు అనమాట. మనం విత్తనం సేకరణ అనేది వెరీ ఇంపార్టెంట్ అనమాట. సో ఇక్కడ మా క్షేత్రంలో మేము చేసినటువంటి ప్రయత్నం ఏంటంటే ఏదైతే బెస్ట్ ఆఫ్ the best అంటే బాగా ఉన్నట్లో బాగా నెంబర్ 1 ఉన్నటువంటి కాయని దాన్ని అట్లాగే పరిరక్షించి దాన్ని తీసి దాన్ని విత్తనం కింద డెవలప్ చేసాం. సో ఇక్కడ మీరు చూసినట్లయితే ఇవన్నీ కూడా మా తోటలో మేము తీసినటువంటి ప్రొడక్షన్ అనమాట. ఇవి వచ్చేసరికి బెండకాయలు, బీరకాయలు, అలసందలు, తోటకూర, దోసకాయ, టమాటా. సో ప్రజెంట్ ఇంతవరకు మేము సీడ్ ప్రొక్యూర్ చేయడం అనేది జరిగింది. సో ఈ ప్రొక్యూర్ చేయడం యొక్క ప్రక్రియ ఏంటి అంటే ఈ దోస అనేది మాత్రం కాయ పగిలినప్పుడే మనం విత్తనం అనేదాన్ని తీసుకోవాలన్నమాట దోసకి. సో టమాటాకు వచ్చేసరికి కాయ బాగా ముదిరి పండి దానికి క్రాక్ వస్తుంది అనమాట. అంటే చిన్న పగుళ్ళు లాంటిది అబ్జర్వ్ చేయవచ్చు మనం టమాటాకి. అప్పుడు దాన్ని తీసుకొని ఆ టమాటా తీసి అట్లా మనం గింజ వరకు సపరేట్ చేసుకుంటూ ఉండాలన్నమాట. వేరాజ్ ఈ తోటకూర వచ్చేసరికి ఇట్లా కాళ్ళ రూపంలో ఉంటుంది. ఈ కాళ్ళు అట్లా ఎండబెట్టి దాని నుంచి గింజలు అనేది రాలిపోతుంది అనమాట తోటకూర వచ్చేసరికి. అట్లాగే ఈ గింజ జాతికి వచ్చేసరికి లైక్ అలసందలు ఇవన్నీ ఏంటంటే ఎండిపోయినప్పుడు ఆటోమేటిక్గా ఇందులో మనకి ఈ గింజ అనేది వస్తుంది అనమాట. సో ఇందులో ఎక్కడా కూడా ఈ గింజ అనే దానికి మనకి తెగుళ్ళు కానీ ఏవి కూడా ఉండవు, ఎందుకంటే మనం ఉన్నట్లో కల్లా బెస్ట్ సీడ్ని మనం చాయిస్ చేసుకున్నాం. సో అట్లాగే బీరకాయ ఇట్లా ఉన్నట్లోంచి మనం బెస్ట్ సీడ్ అనే దాన్ని మనం ఐడెంటిఫై చేసుకుంటాం అన్నమాట. అంటే ఈ కాయలకి మనకి ఎటువంటి తెగుళ్ళు ఏమీ రాకుండా దాన్ని పరిరక్షించుకొని ఫైనల్గా దాన్ని చెట్టు దగ్గరే మనం ఎండబెట్టేస్తాం అనమాట. బాగా ఎండిపోయిన తర్వాత దాన్ని హార్వెస్ట్ చేసి ఇట్లా డ్రై చేసుకుంటాం. ఇట్లా బెండలో కానీ బీరలో కానీ దేనన్నా సరే ఇట్లా తీసుకున్నటువంటి సీడ్ని దీన్ని ఏం చేయాలంటే మనం ఒక బౌల్ అవ్వచ్చు, ఒక క్లాత్ అవ్వచ్చు, లేదా ఏదన్నా సరే ఇట్లా ఆవు పిడకల చూర్ణం, అంటే ఎండు పిడకల్ని ఆకుల కింద చేసి పిడకల కింద చేసి దాన్ని బర్న్ చేసి యాష్ కింద తయారు చేసుకోవాలి. యాష్ కింద తయారు చేసుకొని ఇట్లా మనకు వచ్చినటువంటి సీడ్ మొత్తాన్ని కూడా ఎంత సీడ్ అయితే వస్తుందో ఆ సీడ్ మొత్తాన్ని ఇందులో మిక్స్ చేసుకొని దీన్ని ఒక మూట, అంటే మట్టికొండ అయితే ప్రిఫరబుల్. ఒకవేళ మట్టికొండ లేని పక్షంలో ఏంటంటే ఒక క్లాత్ తీసుకొని ఆ క్లాత్లో దీన్ని మనం నాట్ చేసుకోవాలి, మొత్తం ఇట్లా టై చేసుకోవచ్చు. అంటే ఇది చిన్న మొత్తంలో చూపిస్తున్నాను, లార్జ్ స్కేల్లో వచ్చేసరికి ఏంటంటే మొత్తం మనకి ఎంత పెద్ద బౌల్ కింద తీసుకోవచ్చు అనమాట. దీన్ని నాట్ చేసేసుకొని ఇట్లా ఇది విత్తన నిధి అనమాట. అంటే ఈక్వల్ టు ఇది ఎంత వెయిట్ అయితే ఉందో అన్ని గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ అనుకోండి న్యాచురల్ ఫార్మింగ్లో. అంటే మన సంపద ఈ దేశీ విత్తనాన్ని దీన్ని 3 నెలల పాటుకు మనం నిద్రావస్థలోకి పంపించేసాం. అంటే ఏం చేసాం, మనం తీసుకున్నటువంటి విత్తనం బాగా నెంబర్ 1 ఉన్నటువంటి విత్తనాన్ని తీసుకొని ఈ విత్తనాన్ని ఈ బూడిదలో మిక్స్ చేసాం. ఆవు పిడకల చూర్ణం, నాటావుని పేడతో పిడకలు చేసి దీన్ని ఇట్లా చూర్ణం చేసాం. చూర్ణం చేసి దీంట్లో మిక్స్ చేసేసి వీటిని నిద్రావస్థకు పంపిస్తున్నాం అనమాట. సో దీన్ని మనం కావాలంటే ఇట్లా క్లాత్తో అయినా సరే బౌండ్ చేసుకోవచ్చు. మొత్తం క్లాత్తో క్లోజ్ చేసేసి, అంటే గాలి వెళ్ళకూడదు, ఇంకా దీనికి సూర్యరశ్మి గాలి తగలకూడదు. తగలకుండా దీన్ని ఒక మట్టి కుండ కానీ లేదా ఒక క్లాత్లో కానీ దీన్ని మనం వేసుకొని ఇట్లా బౌండ్ చేసుకోవాలి మొత్తం హార్డ్గా. సో అందుకని బెస్ట్ మెథడ్ ఏంటంటే ఇట్లా మూట కట్టుకోవడం బెస్ట్ అనమాట. చేసేసుకొని దీన్ని ఒక 3 మంత్స్ వరకు కూడా దీన్ని ఇంకా కదపకూడదు. సూర్యరశ్మి గాలి ఏమి వాన నీళ్ళు ఏం తడకుండా లోపల మనం స్టోర్ చేసుకోవాలి. ఇది మళ్ళీ నెక్స్ట్ క్రాప్ కాకుండా ఆ నెక్స్ట్ క్రాప్ అంటే ఒక 3 మంత్స్ దీనికి స్లీపింగ్ పీరియడ్ ఇస్తున్నాం, నిద్ర అవస్థ అంటాం. తర్వాత మళ్ళీ 3 నెలల తర్వాత దీన్ని తీసి ఆటోమేటిక్గా దీన్ని మళ్ళీ ఒక 2 రోజులు ఎండలో పెట్టాలి దీన్ని. ఎందుకంటే ఇప్పటి వరకు నిద్రావస్థలో ఉంది విత్తనం. మళ్ళీ దీన్ని తీసి 3 నెలల వరకు నిద్రావస్థలో దాన్ని జీవవ్యవస్థలోకి తీసుకురావాలి. కాబట్టి ఈ బూడిదలో ఉన్నటువంటి గింజలన్నింటినీ కూడా మళ్ళీ మనం తీసి ఒక 2 డేస్ ఎండలో పెట్టాలి. మళ్ళీ ఒక 2-3 డేస్ ఎండలో పెట్టి మళ్ళీ తర్వాత బీజామృతం ద్వారా విత్తన శుద్ధి చేసి మళ్ళీ మనం భూమిలో వేసుకుంటే ఈ కాయ ఎంత బలంగా అయితే వచ్చిందో నెక్స్ట్ క్రాప్ కూడా అదే బలంగా వస్తుంది అనేది natural farming యొక్క ఫిలాసఫీ. ఇది మేము ఆచరించాం, 100% అవుట్పుట్ తెస్తున్నాం కూడా.